Hi friends, welcome back to our channel. ఈ రోజు అయితే రెస్టారెంట్ స్టైల్లో dondakaya fry చూద్దామండి. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను, నోట్ చేసుకోండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసుకొని హీట్ అవ్వనివ్వండి. ఇక్కడైతే నేను హీట్ అవుతుందో లేదో అని చెక్ చేస్తున్నాను. హీట్ అయితే అయ్యిందండి. సన్నగా తరిగిన దొండకాయ ముక్కల్ని గుండ్రంగా ఇలా కట్ చేసేసుకొని సగం అన్నది వేసేద్దాము. ఈ సగం అన్నది వేసేసి వేయించుకుందామండి. వీటిని అయితే ఒకసారి అయితే మనం కలుపుకుందామండి. అంటే ఒకదాని మీద ఒకటి ఉన్నది కదా, ఆయిల్లోకి మొత్తం మునిగేంత వరకు కలిపేసేసుకొని వేయించుకుందాము. చాలా వరకు వేగిపోయినాయి కదా, వీటిని అయితే ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసేసుకొని వీటిని అయితే కొంచెం కొంచెంగా తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని అయితే మనం తీసేసుకునే లోపు మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అన్నది ఇచ్చి షేర్ ఇస్తే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడైతే ఇంకో సగం అన్నది ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని కూడా వేసి సేమ్ ఇందాక లాగానే వేయించేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాం, బాగా వేయించేసేసుకుందాం. చూసారా, చక్కగా వేగిపోయినాయి కదా. వీటిని కూడా ఒకసారి కలిపేసేసుకొని తీసేసుకుందాం. దొండకాయ ముక్కల్ని మరీ గట్టిగా వేయించేసుకోమాకండి, కొంచెం చేదు వస్తుంది. ఎందుకంటే మాడిపోతే ఏ కర్రీ అయినా సరే చేదు అనిపిస్తుంది కాబట్టి. ఇప్పుడైతే నేను ఇంగ్రీడియంట్స్ అన్ని చూపించాను కదండి. పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు అన్నీ కూడా. వీటిని అయితే ఇదే ఆయిల్లో వేయించేసేసుకొని గిన్నెలోకి అయితే తీసి పెట్టుకోండి. నేనైతే పెట్టేసేసుకున్నాను. ఇప్పుడైతే దొండకాయలు వేడిగా ఉన్నప్పుడే దాంట్లో తగినంత సాల్ట్, రెండు స్పూన్ల కారము, కొంచెం గరం మసాలాను కూడా వేసి వేయించుకున్న పల్లీలు, వేయించుకున్న పచ్చిమిర్చి, వేయించుకున్న దంచి వేయించుకున్న వెల్లుల్లిపాయలు, వేయించుకున్న కరివేపాకును కూడా వేసి స్పూన్తో కుదిరితే స్పూన్తోనే కలుపుకోండి. నాకైతే స్పూన్ కంటే కూడా ఇలా మిక్స్ చేసుకుంటేనే బాగా మిక్స్ అవుతుందని నా ఫీలింగ్. మీకు అర్థమవుతుందని స్పూన్ అయితే ఒకసారి అయితే చూపించాను. ఇలా అయితే బాగా మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం సాల్ట్ అన్నది అయి సరిపోయిందో లేదో కూడా మీరు చూసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా అనిపించింది. ఇప్పుడైతే ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ dondakaya fry రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనమైతే టేస్ట్ చూద్దాము. ఇప్పుడైతే రైస్లోకి వేసేసుకుని కలిపేసుకుంటున్నానండి. చూసారా ఎంత చక్కగా కలిసిపోతుందో. ఫ్రై ఫ్రైగానే ఉంది, కాకపోతే రైస్లో కూడా మిక్స్ అయిపోయింది అనమాట. ఇది అన్నది తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. పప్పులోకైనా సాంబార్లోకైనా ఎందులోకైనా సరే ఈ ఫ్రై అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోనే త్వరగా అయిపోయింది కదండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.